హలో నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను అనమాట. ఇకపై మన ఛానల్లో వీడియోస్ అయితే మీకు కరెక్ట్గా 4:30 to 5:30 వరకు వచ్చేస్తాయి అనమాట. డెఫినెట్గా గమనించగలరు టైమింగ్స్ అయితే మీరు. హోప్ మీ అందరికీ కూడా మన వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా. ఇప్పటివరకు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే డెఫినెట్గా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీకు బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఇప్పటి నుంచి అయితే నేను చెప్పినట్టుగా అదే టైంకి అయితే నేను అప్లోడ్ చేస్తాను, లేదంటే వీడియోస్ అయితే అప్లోడ్ చేయను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఇప్పుడు నేను ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి హెయిర్ కేర్వి చేయడం జరగట్లేదు నాకు. లేదంటే అంతకుముందు నేనైతే ఆఫీస్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉన్నప్పుడు అయితే నేను ఎక్కువ చాలా అంటే చాలా హెయిర్ కేర్వే చేసేదాన్ని అనమాట. హోప్ మీ అందరికీ కూడా అండర్స్టాండ్ కావచ్చు. సో ఇంతే అనమాట. అండ్ అలాగే ఈ శారీ ఎలా ఉందనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో.
హలో అందరికీ గుడ్ ఈవినింగ్. బట్ నేను షేర్ చేస్తుంది అయితే Saturday morning vlog. Morning నుంచి అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ముందుగా 7 o'clock అయితే నేను లేచాను. ఇంకా లాస్ట్ ఇయర్ పాస్తా కావాలి అని అడిగింది నైటే, ఇంకా ఈవినింగే అడిగింది కదా. ఇంకా మార్నింగ్ లేసేచి ఇంకా నాకు లీవ్ కాబట్టి ఎలాగో తనకైతే ప్రిపేర్ చేసి బాక్స్కి అయితే పెట్టేశాను అనమాట. బట్ ఇంత కష్టపడి చేసి పెడితే తినకుండా వచ్చేసింది ఆశగా చేయించుకొని.
పిన్ని పిన్ని
అండ్ అలాగే here my bestie మా సిస్టర్ అయితే వచ్చేసింది.
hi పాప, మా sister.
ఆఫ్టర్ 2 months తర్వాత మేము కలిసాము.
ఆఫ్టర్ 1 month అయిందానే మనం కలిసి?
చాలా అంటే చాలా happy నేను.
2 months
1 month 2 months, 1 month అయితే ఎన్నో 1 year లాగా ఉందన్నమాట.
last మంతా? 2 months అవుతుంది ఫ్రెండ్స్ మేమిద్దరం కలుసుకొని
రియల్లీ I'm so happy.
ఇన్ని డేస్కి.
But టక్కున 1 day ఇలా గడిచిపోయిందనమాట.
చూడండి ఫ్రెండ్స్, అన్ని వెండిని.
ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను నేను.
మీకు ఒకటి తెలుసా, ఇది వచ్చేసి వెండిది కాదనుకుని పాడేద్దాము అనుకున్నాను, బట్ ఎందుకో డౌట్ వచ్చి అలా ఉంచాను.
సాటర్డే కదా, ఇంకా నేను చెప్పాను కదా మీకు.
మా సిస్టర్ వస్తే సిస్టర్ని అడిగితే కన్ఫర్మ్ చేసింది ఇది ఎండిదే అనేసి. ఇలాంటిది ఇంకోటి ఉంది, అది కూడా క్లీన్ చేయాలి. ఇది కూడా ఎండిదే, బట్ ఇది ఎంత క్లీన్ చేసినా ఇదంతా పోలేదు. నెక్స్ట్ టైం ట్రై చేయాలా.
ఇక్కడైతే ఇంకా పూజ స్టార్ట్ చేసేసాను. చూడండి, అన్ని పటాలన్నీ క్లీన్ చేసి మళ్ళీ బొట్లు పెట్టేశాను. ఇంకా శ్రావణ మాసం చేస్తుంది కదా, ఆఫీస్కి వెళ్ళే టైము ఇంకా కుదరదు, ఇంకా లీవ్ ఉంది ఎలాగో సాటర్డే పూజ చేస్తాను అనేసి ఇంకా అన్నీ క్లీన్ చేసేసి నీట్గా ఇత్తడివి కానీ సిల్వర్వి కానీ అన్నీ నీట్గా క్లీన్ చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టి దీపం అయితే పెట్టేసి హారతి చేస్తున్నాను. సాటర్డే పూజ అయిపోగానే అలాగే నైవేద్యం కూడా చేసి బెల్లన్నం పెట్టేశాను అనమాట దేవుడికి. మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అనేది అయితే నేను ఎప్పుడూ కోరుకుంటాను.
ఫైనల్లీ నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లీవ్ అని అనుకుంటాం కానీ డే ఫుల్ వర్క్ ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఉంటారో వినరో కానీ అసలు బయటికి కూడా ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు, రెస్ట్ తీసుకోవడానికి ఉండదు. ఇంకా వర్క్స్తోనే సరిపోతుందన్నమాట. ఈ విధంగా అయితే నా పూజ అయిపోగానే ఇంకా మా పాపకి చాక్లెట్ అయితే ఇస్తున్నాను.
తన్వి కళ్ళు మూసుకో, క్లోజ్ your eyes. నీకు చాకీ ఇస్తా నేను. క్లోజ్ your eyes. కళ్ళు గో, చేతి ఇట్లా పెట్టు, కళ్ళు మూసుకొని పెట్టు మమ్మీ.
చూడండి, కళ్ళు మూసుకో మమ్మీ, నీకు చేతిలో పెడతా నేను ఏమో అని చెప్తున్నాను.
నువ్వు ముయ్యే కళ్ళు ముయ్యి, పాప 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 కళ్ళు ముయ్యి, చేతి పెట్టు.
చిన్నపిల్లలకి చాకీ అంటే ఇష్టం కదా. ఇంకా ఈ విధంగా అయితే డైరీ మిల్క్ చాక్లెట్ అయితే పాపకి ఇచ్చేసాను.
ఇప్పుడు కళ్ళు తెరువు. ఏ చాక్లెట్ ఇచ్చిన పాపకి.
ఫుల్ ఖుష్ అన్నమాట.
Say thank you, thank you పెద్ద మమ్మీ అను.
ఇంకా వ్లాగ్స్ నచ్చుతున్నాయా లేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చితే కనుక Please like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మమ్మీ thank you చెప్పు. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇంకా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసేయండి. ఇంకా లాస్ట్ స్కూల్ నుంచి వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ సిస్టర్కి అయితే ప్రేమతోటి ఐస్ క్రీమ్ తెచ్చిచ్చేసింది. తను కూడా ఒక ఐస్ క్రీమ్ తీసుకొచ్చుకుంది. కిందే అనమాట, కిందనే అవైలబుల్గా ఉంది. చాలా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ చెప్పాను కదా, ఇంకా బెల్లన్నం నైవేద్యం చేశాను. అలాగే ఇంకా పిల్లలకి కూడా వేసి ఇచ్చానన్నమాట. ఈ విధంగా అయితే అందరూ తిని ఎంజాయ్ చేశారు. ఇంకా ఆకు కర్రీ చేశాను. ఈ విధంగా ఇక్కడ బెల్లన్నం చేసేసి రైసు ఆకు కర్రీ చేసేసరికి 2, 2:30, ఇంకా తిని అంతా అయిపోయే వరకు 3 అయిందనమాట. ఇక్కడ బ్యాంగిల్ స్టోర్కి వెళ్ళి వస్తుంటే ఇక్కడ చూడండి ఒక బాబు హీరో హోండా కొనిచ్చారనమాట. వాళ్ళు మంచిగా డ్రైవ్ చేసుకుంటున్నారు. అదే ఒక క్లిప్ అయితే తీసాము. మంచిగా ఫోజ్ కూడా ఇచ్చాడనమాట అబ్బాయి. ఫైనల్లీ మా బంగారు తల్లి ఇంకా రెడీ అయిపోయిందనమాట. ఇంకా కృప వచ్చేసి స్టార్ట్ కావాలి, మా మరిది గారికి లేట్ అవుతుంది అని చెప్పేసరికి ఇంకా తన టెంపుల్లో కొంచెం పని ఉంది అనేసి టెంపుల్కి వెళ్ళి అక్కడ కొంచెము ఏమంటారు
చూడండి ఫ్రెండ్స్, మా చెల్లిని ఐబ్రోస్ చేయమంటే చేయట్లేదు. 2 మంత్స్ తర్వాత చేసిన తర్వాత చేయట్లేదు.
ఇయర్లీ వన్స్ జరుగుతుంది అనమాట పూజ, అంటే బోనం అంట.
లే లే లే, లేట్ చేయొద్దు.
అప్పుడు మన మాల్యమ్మ దేవతకి శారీస్ ఉంటాయి కదా, అవి శారీస్ కట్టినవన్నీ ఇలా ఇయర్లీ వన్స్ పూజ చేసిన తర్వాత అందరికీ ఎవరైతే ఈరోజు వెళ్ళి Ticket తీసుకుంటారో నెక్స్ట్ డే పూజ చేసిన తర్వాత అవి ఇవ్వడం జరుగుతుంది.
ఐబ్రోస్ చేయమంటే చేయట్లేదు. ఫైనల్లీ నాకైతే ఐబ్రోస్ చేసేసింది మా సిస్టర్. Thank you so much. Please మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో అందుకోసం బయలుదేరిపోతుంది.
ప్లీజ్ like, share, comment and subscribe to my channel. Take care, bye, have watching my channel.